మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన మహోన్నతమైన నామంలో ఉదయకాలంలో శుభం తెలియజేసుకుంటూ క్యాలెండర్ వాగ్దానంలో నుండి దావీదు కీర్తన 41:3 వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. రోగక్షయం మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. ఈ కీర్తన దావీదు కీర్తనగా చూస్తూ ఉన్నాం. తన కుమారుడైన అబిషాలోము దావీదు మీద దావీదు రాజ్యమును తన చేతిలోనికి తీసుకోవాలని, తాను రాజుగా చేయబడాలని తను తానే మరి ప్రోత్సాహపరుచుకుంటూ తను తానే అసహ్యపడుతూ దేవుని చిత్తం లేకుండా దావీదు రాజ్యాన్ని కూలదోసి తాను రాజుగా చేయబడాలని కోరినవాడుగా 2 సమూయేలు 15:1-15 వచనాల్లో మనం చూడవచ్చు. ఆ సందర్భంలో దావీదు ఈ కీర్తన అనుభవాన్ని చూడవచ్చు. కీర్తన 41:9 వచనంలో, నేను నమ్ముకొని నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను అనే మాట చూస్తూ ఉన్నాం. దావీదు కీర్తనాకారుని యొక్క బాధ అంత మాత్రం కాకుండా దుఃఖము, అపాయము, అస్వస్థత ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. David in very deep distress and danger in this situation. Why? Because enemies wanted to see his death. శత్రువులు తన యొక్క మరణాన్ని చూడాలని పొంచుకొని ఉన్నారు. 41 కీర్తన మనం చూస్తే 5వ వచనంలో, అయితే నా శత్రువు నా విషయమై చెడ్డ మాట్లాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవునని చెప్పుకొనుచున్నారు. The enemies want to see his death in this situation. ఈ పొజిషన్లో, ఈ యొక్క పరిస్థితుల్లో దావీదు ప్రభు మీద ఆధారపడినట్లుగా చూస్తున్నాం. అయితే అంత మాత్రం కాకుండా ఆయన ఒక అనారోగ్యంలో ఉన్నట్లుగా చూస్తున్నాం, అస్వస్థతలో ఉన్నట్లుగా చూస్తున్నాం, రోగముతో ఉన్నట్లుగా కూడా చూస్తున్నాం.
అయితే ఆయన దేవుని కరుణను కోరి ప్రభు దగ్గర వచ్చి, ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. 4వ వచనం రాయబడింది, యెహోవా నీ దృష్టికి నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుమని మనవి చేస్తున్నాను. మనవి చేసిన, నేను పాపము చేసిన. Because sometimes no the sin brings the sickness. పాపము మరి రోగాలను తీసుకురావచ్చు. కుదరని రోగం, బాగుపడని రోగం, అది ఆత్మ సంబంధమైన రోగం కావచ్చు, భౌతిక సంబంధమైన రోగం కావచ్చు. కొన్ని పర్యాయం ప్రభువు అనుమతించేది వేరు, అది ఆయన మహిమార్థమై. కొన్ని పర్యాయం స్వయకృత అపరాధం వల్ల, దేవునికి అవిధేయత చూపడం వలన, ప్రభు బల్లో అయోగ్యముగా పాలు పొందడం ద్వారా, అయోగ్యముగా పార్టిసిపేట్ చేయడం ద్వారా, బల్ల విరుచడం ద్వారా, బల్ల పంచడం ద్వారా, బల్లో పాలు పొందడం ద్వారా అయోగ్యముగా we can bring the sickness. మనము కుదరని రోగమును తీసుకొని వచ్చేవారు, కలవరాలు తీసుకొని వచ్చారు. దావీదు రాజు ఇదంతా ఎరిగినవాడుగా ఉండి తన పాపమును బట్టే ఏదో something is going to happen. No, he is coming and confessing his sins. దావీదు ప్రభు దగ్గరికి వచ్చి తన పాపములన్నీ కూడా ఆయన ఒప్పుకునేటువంటి వాడుగా దావీదు కీర్తన 51లో మనం చూడవచ్చు. తన పాపమునంతా ఆయన ప్రభు దగ్గర ఒప్పుకున్నవాడు, దోషములన్నింటినీ క్షమాపణ అడిగినవాడు, అపరాధముల విషయమై క్షమాపణ అడిగినవాడు దావీదు. కాబట్టి మొదటి వచనంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును అనే మాట చూస్తున్నాం. బీదలను కటాక్షించువాడు. No, when we show mercy upon the really poor people, యోగ్యముగా ఉన్నవారు, నిజమైన అనాథలైన వారిని మనం ఆదరించడం ద్వారా, వారి మీద కనికరం చూపడం ద్వారా, వారికి సహాయం చేయడం ద్వారా మనం ధన్యులముగా చేయడమే కాకుండా అక్కడ రాయబడింది, దేవుడు వారిని ఆపద నుండి తప్పించేవాడు. దావీదు నిజముగా సౌలు కుటుంబం మీద కరుణ చూపినవాడు. సౌలు దావీదును చంపాలనుకున్నాడు. అబ్షాలోము కూడా దావీదును మరి నేలమట్టం చేయాలనుకున్నవాడు. చూడండి, ఇలాగా విరోధులంతా చుట్టుముట్టిన ఆ సమయంలో దావీదు అంటున్నాడు, ఆపత్కాలమున యెహోవా వారిని తప్పించును. సౌలు మనవడు మెఫీబోషెతు మీద దావీదు కనికరం చూపించి మెఫీబోషెతును మరి ఆ యొక్క లోదెబారును పిలిపించి తన బల్ల మీద భోజనం సిద్ధపరిచి ఆయన యొక్క పొలమును ఆయనకిప్పించి పంటనంతా సమకూర్చి, ఇక్కడే నువ్వు బలాదో సదాకాలం నా బల యొద్దను భోజనం చేస్తావని ఒక అవిటివాడు, శత్రువుని యొక్క మనమడు, తన ప్రాణం తీయాలనుకున్నటువంటి వారి కుటుంబంలో నుండి ఒక మాంసం ముద్దను ప్రేమించినవాడు. అంటే యేసు ప్రభు యొక్క కరుణా జీవితము దావీదు హృదయంలో ఇక్కడ మనం చూడవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా ఇస్కరియోతు యూదా మరి మరణానికి అప్పగించాలనుకున్నాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభును ధనానికి ధనము మరి దురాశ కలిగిన వాడుగా ఉండి ఆయన మరి ప్రభువును అమ్మివేయడానికి కూడా ఇష్టపడుతూ వచ్చాడు. ఏదైతే అబ్షాలోము కుట్ర పన్నుతూ వచ్చాడో దావీదు మీద, అలాగే ఇస్కరియోతు యూదా కూడా యేసు ప్రభు మీద కుట్ర పన్నడం కూడా మనం చూడవచ్చు. దావీదు ఈ సందర్భంలో రెండవ వచనం అంటున్నాడు, యెహోవా వాణ్ణి కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రుల ఇచ్చకు నీవు వాణ్ణి అప్పగింపవు, రోగశయ్య మీద యెహోవా వాణ్ణి ఆదరించును, రోగము కలగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదు. చూడండి, ఎంత మంచి మాట. ప్రభు వాణ్ణి కాపాడి బ్రతికిస్తావంటున్నాడు, వాని శత్రుల ఇచ్చకు నీవు వాణ్ణి అప్పగింపవు అంటున్నాడు, రోగశయ్య మీద యెహోవా వాణ్ణి ఆదరించును. రోగం కలగా నాలుగు మాటలు. ఒకటి బ్రతికిస్తావు, రెండవది నువ్వు శత్రువుకు అప్పగించవు, మూడవది నువ్వు ఆదరిస్తావు, నాలుగవదిగా నీవు స్వస్థపరచువాడు. కాబట్టి ప్రభు మరి ఆదరణ, దేవుని యొక్క గొప్ప ఆదరణ ఇక్కడ మనం చూడగలం. ప్రభు యొక్క గొప్ప కాపుదల ఇక్కడ చూడగలం. ప్రభు యొక్క గొప్ప స్వస్థత మనం చూడగలం. కాబట్టి మన రోగములను ఆయన స్వస్థపరచువాడు, మన రోగంలో ఆయన ఆదరించువాడు, కాపాడువాడు, బ్రతికించువాడు. యెషయా 53:5 వచనంలో మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషం బట్టి నలగొట్టబడెను, సమాధానాత్మక శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది అనే మాట చూస్తా ఉన్నాం. ఇక్కడ దావీదు కూడా అదే అంటున్నాడు, నేను కుదరని రోగంలో ఉన్నాను, నేను అస్వస్థలో ఉన్నాను, పడకలో ఉన్నాను, నెమ్మది లేదు, కాబట్టి నీవే నన్ను స్వస్థ, నా శత్రుల ఇచ్చకు నన్ను అప్పగించకు ప్రభు, శత్రులు నా మరణం చూడాలని పొంచి ఉన్నారు. ఇంకో దగ్గర ఆయన అంటున్నాడు, నా శరీరం మాంసమును తినుటకై సిద్ధపడిన వారు అని ఒక కీర్తనలో ప్రభు మరి దావీదు మాట్లాడవచ్చు. కాబట్టి ప్రియులారా, దేవుడు తన వాక్కును పంపి ఆయన స్వస్థపరిచేవాడని మనం చూడవచ్చు. దావీదు కీర్తన 107:20, ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరచును. మలాకి 4:2, నీతిసూర్యుడు మీపై ఉదయించు, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగచేయను. యిర్మీయా 33:6, స్వస్థత ఆరోగ్యం మరలా ఇచ్చువాడు. మొదటి పేతురు 2:24 ప్రకారముగా అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది అనే వాక్యాలు ఇవన్నీ కూడా మన ప్రభువు ఆదరించేవాడు, స్వస్థపరిచేవాడు, రోగములను ఆయన మరి బాగు చేసేటువంటి వాడు. 12 నుండి రక్తస్రావం కలిస్తే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వస్త్రపు చెంగు ముట్టినంత మాత్రమే ఆమె ఏం కలుగుతూ వచ్చింది? స్వస్థత. He was great healer.
He was a great comforter. ప్రభు స్వస్థపరచువాడు, ప్రభు క్షమించువాడు, ప్రభు ఓదార్పిచ్చేటువంటి వాడు, ప్రభు ఆదరించేవాడు, ప్రభు బలపరిచేవాడు, ప్రభు మరణం నుండి తప్పించేటువంటి వాడు. దావీదును దేవుడు ఆ విధముగా తన పాపములను క్షమించాడు, తన రోగములన్నిటి కూడా కుదిర్చాడు. దావీదును ప్రభు ఆదరించిన వాడు కూడా మనము చూడవచ్చు. ఎందుకంటే ఆయన దేవునికి ఇష్టానుసారమైన వాడు, దేవునికి ప్రతి సమీపముగా ఉన్నటువంటి వాడు దావీదు. అన్ని పరిస్థితుల్లో దావీదు ప్రభు మీద ఆధారపడినటువంటి వాడుగా మనము చూడవచ్చు. ఉదయకాల సమయమున ఈ మాట ద్వారా ప్రభు మనల్ని ఆదరించునుగాక, బలపరచునుగాక, స్వస్థపరచునుగాక, మరణం నుండి తప్పించునుగాక, శత్రువులకు మనను అప్పగించని దేవుడు మహిమ పొందునుగాక. ఆ శత్రువులైతే మరణం చూడాలనుకుంటున్నాడు, అయితే దేవుడు మరణం నుంచి తప్పించేవాడు. ఏలియా మరణాన్ని చూడాలనుకున్న యెజబేలుని దేవుడు మరణానికి అప్పగించి ఏలియాని కాపాడినవాడు. సౌలు దావీదు మరణాన్ని చూడాలనుకున్నాడు, అబీషాలోము కూడా దావీదు మరణాన్ని చూడాలనుకున్నాడు. But God has no rescued from the dangerous and distress the King David. దావీదు రాజును ఇలాంటి క్లిష్ట పరిస్థితులన్నింటిలో నుండి దేవుడు కాపాడి సజీవుడుగా నిలిపినటువంటి వాడుగా మనం చూడవచ్చు. ఇలాగ ప్రభు ఈ మాటలను ఆదరించి దీవించి బలపరచును గాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ఉదయకాలంలో దావీదు కీర్తన 41 కొన్ని వచనాలు ధ్యానించుకునే కృపనిచ్చారు. Thank you, Lord, for this meditation. Thank you for the word of God. Thank you for the consolation. Thank you for the comfort, Lord. దేవా, మీకు వందనాలు ప్రభు. మీ వాక్యం ఆదరించేది, మీ వాక్యము బలపరిచేది, నీ వాక్యము ప్రభు స్వస్థపరిచేది, మీ వాక్యము దయల తండ్రి ఓ ప్రభా వేగముగా పరిగెత్తేది, మీ వాక్యము నిష్ఫలముగా అది మరలా నా యొద్దకు రాదని మీరు సెలవిచ్చినవాడు. నీ వాక్యము కార్యం చేసేది. <clears throat> మాట్లాడే వారిలో ఏం లేదు కానీ, చెప్పేవారిలో ఏం లేదు కానీ, but the power in the word of God. మీ వాక్యంలో శక్తి ఉన్నదని, ఆ శక్తి ద్వారానే నువ్వు ప్రభా రోగము గల వారిని స్వస్థపరిచేవాడు, నిజమైన పరిశుద్ధులను స్వస్థపరిచేటువంటి దేవుడు, పరిశుద్ధులను ఆదరించే దేవుడు, పరిశుద్ధులను బలపరిచే దేవుడు, పరిశుద్ధులను ఓదార్చే దేవుడు, పరిశుద్ధులను శత్రుల ఇచ్చకు అప్పగించని దేవుడు, శత్రుల కోరికను పరిశుద్ధుల విషయమై నెరవేర్చని దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ దినమంతటికి మీ సురక్షితమైన మీ బలమైన బాహువు కిందికి తీసుకొని వస్తుండగా బలపరచమని మీకు అప్పగించుకుంటూ, దయగల తండ్రి మీ పాదాలు ముద్దాడుతూ దినమంతటికి సిద్ధపరచు, భవిష్యత్ దిన పరిచర్య కొరకై సిద్ధపరచమని మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ సార్వత్రికను పరిశుద్ధులను సంఘములను మీ పాదాలకు అప్పగించుకొని ఈ అంత్య దినాలు, అపాయకరమైన దినాలు మీ రాజ్యము ప్రభా బహుగా విస్తరించడానికి కృప దయచేయి. మీ రాజ్య వ్యాప్తి కొరకై బతకడానికి సిద్ధపరచు. పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా, నమ్మకముగా ఉంటూ దేవా మిమ్మల్ని వెంబడిస్తూ సిలువ వేయబడినటువంటి అనుభవంలో ప్రభా మీ మహిమార్థమై మాదిరికరంగా పరిశుద్ధంగా జీవించి ప్రభువును చూపించు వారంగా ఈ లోకంలో ఉండడానికి సిద్ధపరచమని మహిమా ఘనత ప్రభువా మీకు ఆరోపిస్తూ మా ప్రభును సొంత రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామముల విశ్వాసంతో స్తుతించి, ప్రార్థించి, ఆరాధించి అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.